తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే విజయ మేడం.
నమస్తే ఉషా.
మేడం, చాలా సందర్భాల్లో మన మైండ్ సెట్ని బట్టి, మన ఆలోచన బట్టి కొన్ని కొన్ని పనులు ఏ చేసినా మన ఆలోచన విధానం అని చెప్తూ ఉంటారు. సో కాస్త కొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తే చాలా ఇష్యూస్ మనం చూస్తున్నాం, ఫేస్ చేస్తున్నాం లేచిన కాడ నుంచి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏవైతే వివాహేతర సంబంధాలు ఉన్నాయో, సో అటు అబ్బాయి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, ఎవరైనా సరే భార్య ఉండంగా భర్త ఇంకొక సంబంధం, భర్త ఉండంగానే భార్య ఇంకొక వైపు చూడడం, ఇలా చాలా చూస్తూ ఉన్నాం మనం. వీటన్నిటికీ అసలు రీజన్స్ ఏంటి? జనరేషన్ ఒకప్పుడు ఇప్పుడు ఇంకా ఫర్దర్గా చూసుకుంటూ పోతే అప్డేట్ అవుతున్నాం కానీ ఈ విధంగానా అని అనిపిస్తూ ఉంది. సో అసలు దానికి మీరు ఏం చెప్తారు?
వివాహేతర సంబంధాలు పర్సంటేజ్ ఎక్కువైపోయింది అన్నది వాస్తవం. ఏ రకమైన సర్వే ప్రకారం చూసినా, సైకాలజిస్టులు రీసెర్చ్లో చూసినా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనే పర్సంటేజ్ సంవత్సరం సంవత్సరానికి ప్రతి సర్వేలో పెరగటమే తప్పితే తరగటం అన్నది లేదు. ఎక్కడో దాకా ఎందుకు మనం మామూలుగా అయితే ఇట్లాంటివి ఏదో విదేశాల్లోనే ఉంటాయి, అమెరికాలు యూరోప్లు ఇట్లా అనుకుంటాం. నిజం చెప్పాలంటే భారతదేశంలో కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పర్సంటేజ్ అనేది 2017 సర్వేలోనే చాలా పెరిగిపోయింది అన్నది మనకు తేలింది. సో దీనికి నువ్వు అడిగినట్టు కారణాలు చెప్పాలి అంటే చాలా కారణాలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణం తీసుకుని మేమిందుకు అనేది వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు. సో ఇప్పుడు కారణాలు అని నువ్వు స్పెసిఫిక్గా అడిగితే కనుక ఏం చెప్పాల్సి వస్తుందంటే, దాంపత్యంలో అసంతృప్తి, ఫిజికల్ నీడ్స్ కానీ సెక్షువల్ నీడ్స్ కానీ మీట్ అవ్వలేకపోవటం, ఒకళ్ళకి తగ్గట్టు ఇంకొకళ్ళు, అదొకటి. అట్లాగే లేడీస్లో చూస్తే ఎమోషనల్ నీడ్స్ కూడా, మానసికమైన స్వాంతనకు కూడా వాళ్ళు ఇట్లాంటి స్టెప్స్ వేసే అవకాశం లేడీస్లో ఈ ఎమోషనల్ అఫైర్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నెగ్లెక్టింగ్ హస్బెండ్ అంటే పట్టించుకోకపోవటం, టేక్ ఫర్ గ్రాంటెడ్ అంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు కదా అని వీళ్ళని పట్టించుకోకపోవటం, ప్రత్యేకమైన ఆప్యాయతలు ప్రేమానురాగాలు చూపించాల్సిన అవసరం ఉందని మగవాళ్ళకి తెలియకపోవటం, వీళ్ళేమో అవే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఇట్లాంటి బాగా చాలా కారణాలు. నాకు ఈ మధ్య వచ్చిన కౌన్సిలింగ్ కేసెస్లో కూడా అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లేవు కానీ ప్రతి ఒక్క స్త్రీ అసలు ఒక నెలలో నాకైతే అదేంటో ఆ నెలంతా లేడీస్ వచ్చిన కౌన్సిలింగ్కి హస్బెండ్ మమ్మల్ని అంటే గుర్తించట్లేదు, మేము చేసిన దానికి అసలు ఒక ప్రశంస కానీ అసలు మేము ఉన్నాము అనేది వాళ్ళకి తెలియట్లేదు అన్నంత ఇదిగా వాళ్ళు అసంతృప్తిలో ఉన్నారు.
అంటే ఎంత పని అన్నా చేయనివ్వండి, దానికి ఒక గుర్తింపు కానీ, ఒక ప్రశంస కానీ, అసలు ఒక ఆ ప్రేమగా ఉండటం కానీ, కాసేపు కూర్చుని మాట్లాడటం కానీ, అసలు మేము ఒకళ్ళు ఉన్నామనే ఉనికి కూడా వాళ్ళకి అసలు ఉందా గుర్తింపు లేదా అనేంతగా వాళ్ళు ఆ నెగ్లిజెన్స్కి గురవుతున్నారనమాట. ఇంత చేస్తే ఏంటంటే హస్బెండ్ ఏమో అన్నీ సమకూరుస్తున్నాను కదా, అన్ని అవసరాలు తీరుస్తున్నాను కదా, అన్ని కంఫర్ట్స్ అన్నీ ఇస్తున్నాను కదా, కష్టపడి సంపాదించుకొస్తున్నాను కదా అనే భావనలో అతను ఉంటున్నాడు. వీళ్ళేమో కాసేపు 10 నిమిషాలు కూర్చుని మాట్లాడితే బాగుండు మా అసలు అంటే అలాంటి గుర్తింపు, ఆ ప్రేమ, ఆ కొంచెం కన్సర్న్ వీళ్ళు కోరుకుంటున్నారు. ఇది లేడీస్లో పక్క చూపులు చూడటానికి ఎక్కువ కారణం అవుతుంది. అట్లాగే ఇవాళ రేపు చూస్తే ఏమైందంటే ఇంటర్నెట్ అనేది కూడా ఈ జనరేషన్ వాళ్ళకి ఆ టెంప్ట్ అవటానికి కానీ, ఇతరులతో పోల్చుకోవటానికి కానీ, ఎంతసేపు అంటే మేం బాగోలేదు, వేరే కపుల్స్ బాగున్నాయి, మా దాంపత్యం అసంతృప్తిగా ఉంది, వేరే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నదానికి సోషల్ మీడియా ఒకటి కారణం. అట్లాగే అవకాశాలు కూడా ఈ తరానికి ఎక్కువ ఉన్నాయి. ఈ తరంలో అంటే తరం అంటే నేను అనేది మాకంటే ఏదో 20 ఏళ్ళు చిన్నాళ్ళని కాదు, ఇప్పటి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. అది ఏ వయసు వాళ్ళన్నా అవనివ్వండి. అంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ అండ్ మెన్ ఉన్నారు. ఇదివరకు ఎప్పుడో కొంతకాలం క్రితం ఏంటంటే ఒక 50 ఏళ్ళ క్రితం అంటే ఆఫీసులకి వెళ్తున్నారు అంటే అబ్బాయిలే, భర్తలు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటున్నారు అంటే భార్యలు. ఇప్పుడు అట్లా కాదు, మొత్తం అంటే ఇద్దరూ వర్క్ చేయాలి అనే కాన్సెప్ట్ వచ్చేసింది. సో ఏమవుతుందంటే ఎక్కువసేపు వర్క్ ప్లేస్లో కలిసి ఉండటం అనేది జరుగుతూ ఉంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే ఎప్పుడైతే దాంపత్యంలో కానీ వివాహంలో కానీ అసంతృప్తులు ఏదన్నా ఉన్నాయో అవి మాట్లాడుకోవటం మొదలైన తర్వాత ఏమవుతుందంటే పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవటం మొదలు పెడతారు. స్లోగా ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. కొన్నిసార్లు అవతల వాళ్ళు దాన్ని అవకాశంగా అడ్వాంటేజ్గా తీసుకుని కూడా ఈ వివాహేతర సంబంధంలోకి లాగొచ్చు. కొన్నిసార్లు అలా అలా ఏంటంటే ఆ మానసిక స్వాంతన పొందుతూ వీళ్ళైతే నన్ను అర్థం చేసుకుంటారు అనే భావనలోంచి అది స్లోగా ఎమోషనల్ నీడ్ దగ్గర నుంచి స్లోగా ఫిజికల్ అట్రాక్షన్ కూడా మారొచ్చు. సో కారణాలు ఎన్నైనా మనం వెతకొచ్చు, ఏదైనా మనం చూడొచ్చు. కానీ ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే ఇలాంటివి చేసినప్పుడు వీళ్ళు తర్వాత పరిస్థితులు ఏంటనేది ఆలోచించరు. కాన్సిక్వెన్సెస్, దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉంటారు, ఆ అత్తగారు మామగారు అమ్మా నాన్నలు ఉంటారు, ఒక సొసైటీ ఉంది. ఇప్పుడు ఇది గనక తెలిస్తే దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి అనే పొజిషన్లో ఆలోచించే పొజిషన్లో అందరూ ఉండరు.
కొంతమంది తెలిసినంత వరకు జరుగుతుంది అనే పొజిషన్లో కొంతమంది ఉంటారు. ప్లస్ ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి ఎక్కువ కాలం నడవు, జనరల్గా కొన్ని నెలల నుంచి 1-2 సంవత్సరాల లోపల ఎండ్ అయిపోతాయి. ఎందుకంటే తర్వాత రియలైజేషన్కి రావటం కానీ, లేకపోతే ఈ అపరాధ భావం అనేది బాగా కృంగదీస్తుంది. అసలు ఇట్లాంటివి చేసినప్పుడు నేను అనేది కాన్సిక్వెన్సెస్, పరువు పోవటం, విడిపోవటం, విడాకులు ఇవి పక్కన పెడితే అసలు ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది మనిషికి, అవునా కదా? ఆ అపరాధ భావం నిజంగా అంటే ఆ మనస్సాక్షి ప్రకారం ఆలోచించే వాళ్ళని ఏంటంటే ఆ అపరాధ భావం విపరీతంగా కృంగతీస్తుంది. అందుకే ఈ ఇట్లాంటి పనులు చేసే వాళ్ళకి ఏంటంటే తర్వాత తర్వాత మానసిక ప్రశాంతత అనేది ఉండదు. అందుకే నేను అనేది కాన్సిక్వెన్సెస్ ఆలోచించరు, అప్పటికి డ్రాస్టిక్గా స్టెప్ తీసుకుంటారు. ఇంకోటి నేను ఎప్పుడూ ఏం చెప్తానంటే, నిజంగా అసలు ఇవే కారణాల వల్ల ఒక మనిషి కనుక పక్క చూపులు చూడాలి అనుకుంటే మరి 100 ఫ్యామిలీస్కి 80 మందికి ఇవి కారణాలు ఉంటాయి.
అవును.
అందరూ ఇదే పని మొదలు పెడితే ఇక వివాహం అనే వ్యవస్థకే అర్థం ఉండదు. కానీ ఇదే పరిస్థితి ఉన్న కొన్ని దంపతులు చక్కగా ఉంటున్నారు, ఇదే పరిస్థితుల్ని కారణం చూపించి కొన్ని బంధాలు పక్క చూపులు చూస్తున్నాయి. అంటే ఏంటి? పరిస్థితులు కాదక్కడ, నువ్వెవరు, నువ్వు ఎట్లా పరిణితి చెందావు ఒక వ్యక్తిగా, నీ ఆలోచన విధానం ఎట్లా ఉంది, నీ కమిట్మెంటు, నీ నైతికత, నీ విలువలు, నువ్వు పెరిగిన సంప్రదాయం, నువ్వు ఆ వివాహానికి ఇచ్చే ఒక ఇంపార్టెన్స్, ఆ బంధానికి ఇచ్చే వాల్యూని బట్టి నువ్వు అడుగులేస్తున్నావు. సో ఈ మధ్య ఏమవుతుందంటే ఆ కమిట్మెంట్ అనేది తగ్గిపోతూ ఉంది. నచ్చితే ఉండటం, నచ్చకపోతే విడిపోవటం, నచ్చలేదని చెప్పి పక్క చూపులు చూడటం, ఇట్లాంటివి ఇవాళ తప్పు కాదు అనే భావనలోకి సమాజం మొత్తం వచ్చేస్తూ ఉంది, ఒకళ్ళని కాదు. సో అందుకని కూడా ఇవన్నీ అంటే ఏంటి, ఇది వరకు చూస్తే ఉషా నీకు తెలుసో తెలీదో, ఏదైనా సరే ఒకటి ఒక తప్పు జరిగిందో, ఒకటి పాడైపోయిందో అంటే వస్తువు కూడా, అంటే ఇప్పుడు అడాప్టర్ ఉంది, కింద పడి పగిలి గీత వచ్చింది, దానికి టేపులు వేసి వేసి చుట్టి మళ్ళీ వాడుకుని పెట్టి చూసి పని చేస్తుంటే మళ్ళీ వాడుకునేవారు, అవునా? ఇప్పుడు పిల్లలు అంటే జనరల్గా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, పగిలిందా ఇప్పుడు టేపులు చుట్టేది ఏంటని ఆ మూల బారేసి ఇంకొక అడాప్టర్ కొనుక్కొస్తున్నాం. ఇది వస్తువుల వరకు అయితే పర్లేదు. So fixing the broken things అనేది అంటే ఏంటి, ఫిక్స్ చేద్దాము, ఏదన్నా రిలేషన్షిప్లో ఏదన్నా వస్తే ఫిక్స్ చేసుకుందాము అనే ఓర్పు, ఓపిక, కమిట్మెంటు అవి తగ్గిపోతున్నాయి జనాల్లో. ఏదైనా ఇన్స్టెంట్ అమ్మా, ఇన్స్టెంట్గా అయిపోవాలి. నీకు వద్దనిపించిందా తీసేయాలి, కావాలనిపించిందా అడిగేసేయాలి. సో ఈ impulsive instant behaviour without thinking about consequences అనే దానివల్ల ఇట్లా జరుగుతున్నాయి.
అంటే మేడం, చాలామంది మీరు అన్నట్టుగానే వస్తువులు మార్చినంత ఈజీగానే మార్చేస్తూ ఉంటున్నారు. మరి దీనికి ఇంకా మార్పు అనేది మన చేతుల్లో లేదు, వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది. కాకపోతే ఎవరైనా దీని నుంచి బయటపడాలన్నా వాళ్ళకి ఏదన్నా వాళ్ళు ఎవరైతే హస్బెండ్ కానీ వైఫ్ కానీ వాళ్ళ విషయాల్లో ఇద్దరికి నచ్చని విషయాల్ని వాళ్ళు వాళ్ళు ఓవర్కమ్ చేసుకుని మళ్ళీ ఆ బంధాన్ని కలిసి ముందుకు తీసుకెళ్లాలన్నా వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకోవడానికి ఏదైనా ఒక ఛాన్స్ వాళ్ళకు ఉండి వాళ్ళు కనుక మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే కనుక సో వాళ్ళకి ఏమైనా టైం కేటాయిస్తారా మేడం?
తప్పకుండా ఉషా. అసలు ఇలాంటివి ఏంటంటే ఒక వ్యక్తి అంటే సెన్సిబుల్గా ఆలోచించగలగాలి. తప్ప రైటా అని చెప్పటానికి, తప్పొప్పులు ఎంచటానికి ఎవరికి నిజం చెప్పాలంటే అధికారం కానీ, అంటే నేను తప్పన్నది నీకు రైట్ అనిపించవచ్చు, నీ కారణాలు నీకు ఉంటాయి, 100 కారణాలు. ఇది తప్పమ్మా అని నేను ఒకవేళ చెప్తే నువ్వు ఎందుకు ఏ పనైనా సరే ఆ పని చేస్తున్నావు అని చెప్పటానికి వాళ్ళ దగ్గర 100 కారణాలు ఉంటాయి. సో ఇక్కడ కారణాలు వెతకటమా, తప్పొప్పులా, నేను తప్పు ఒప్పు అని చెప్పటానికి నిర్ణయించటానికి, ఎందుకంటే ఈ యూనివర్స్లో విశ్వంలో చెప్పాలంటే there is no absolute wrong and absolute right. ఇదే తప్పు ఇదే రైట్ అని మనం ఏది చెప్పలేం. సో ఏంటంటే ఆలోచించాల్సింది ఇక్కడ, నీకు నిన్ను నువ్వు ఎందుకు అంటే సఫరింగ్లోకి పంపించుకుంటున్నావు అనేది నీకు తెలియదు. ఇప్పుడు అదేంటి ఆ లిమిటెడ్ ప్లస్ నీకు కాన్సిక్వెన్సెస్ ఇచ్చి స్టూపిడ్ థింగ్స్ చేసి, లిమిటెడ్ ఎంజాయ్మెంట్ ఉన్న స్టూపిడ్ థింగ్స్ చేసి, అంటే ఏంటి ఫర్ అంటే ఇవాళ నీకు ఆనందాన్ని కలిగిస్తుంది, రేపు నీకు నువ్వే ఒక ఫూల్ లాగా కనిపిస్తావు అన్న పనులు చేయటం ఎందుకు అనే సెన్సిబుల్ థాట్ ప్రాసెస్ ఏ మనిషికైనా సరే ఉంటే, ఈ పనిలోనే అని కాదు ఏ పనైనా సరే, ఇవాళ నువ్వు చేసింది నీకు ఆనందాన్ని కలిగించి రేపు నీకు నువ్వే నచ్చని వ్యక్తిగా నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది అనే పరిస్థితి ఎవ్వరూ కూడా కావాలని తెచ్చుకోకూడదు. అది ఆలోచించాలి. ఆ సెన్సిబుల్ థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడూ కూడా ఆచితూచి అడిగేస్తారు.
Okay, thank you ma'am, thank you so much.